Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం శని అమావాస్య వేళ శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి మీ రాశి ప్రకారం కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించాలి. ఈ సందర్భంగా మీ రాశిని బట్టి ఏవే పరిహారాలు చేసుకోవాలనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. నవగ్రహాల్లో అత్యంత నెమ్మదిగా ప్రయాణించే గ్రహం శనిగ్రహం. శనిదేవుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశించేందుకు సుమారు 2.5 శనిదేవుడు ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశించేందుకు 2.5 ఏళ్ళ సమయం పడుతుంది. పురాణాల ప్రకారం శనిదేవుడు కర్మలకు న్యాయానికి అధిపతిగా అంటారు. మనం చేసే కర్మలను బట్టి ఫలితాలు ఇస్తాడు. అందుకే మన జాతకంలో శనిదేవుడి స్థానం ఎల్లప్పుడూ ప్రభావం చూపుతుందని నిపుణులు చెప్తారు. ఈ నేపథ్యంలో మార్చి 29వ తేదీన శని అమావాస్య వచ్చింది. ఈ రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. అంతేకాదు, శనిదేవుడి యొక్క సమయంలో కుంభరాశి నుంచి మీనరాశిలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ సమయంలో శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించాలి. ఇలా చేయటం వల్ల దుష్ట శక్తుల ప్రభావం తగ్గిపోవటమే కాకుండా ఏలినాటి శని దోషము, శని సాడేసతి ప్రభావం తగ్గుతుందని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా శని అమావాస్య వేళ మీ రాశిని బట్టి ఏ ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి అంగారకుడు కుజుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి మేషరాశి వారి యొక్క శని అమావాస్య వేళ శివునికి రుద్రాభిషేకం చేయాలి. అదేవిధంగా నువ్వుల నూనె, నల్ల నువ్వులు దానం చేయాలి. అంతేకాకుండా సుందరాకాండ, హనుమాన్ చాలీసా పుస్తకాలను కూడా దానం చేయాలి. ఇలా చేయటం వలన శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి మేషరాశి వారు తప్పకుండా ఈ యొక్క శని అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజును తప్పకుండా ఇలా చేసి చూడండి, మీ జీవితమే మారిపోతుంది. తర్వాత రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శని యొక్క అమావాస్య వేళ వృషభ రాశి వారు శనిదేవుణ్ణి స్మరించుకుంటూ మహామృత్యుంజయ జపాన్ని, శని చాలీసా పఠించాలి. శనిదేవుడి అనుగ్రహం పొందడానికి, కుటుంబంలో సంతోషం పెరిగేందుకు పేదలకు దుప్పట్లు దానం చేయాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తప్పకుండా శని అమావాస్య రోజు ఈ యొక్క పరిహారాన్ని ఆచరించండి. మిథున రాశి వారు. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉన్నాడు. శని యొక్క అమావాస్య వేళ మిథున రాశి వారు శని దేవాలయంలో పేదలకు నల్ల బెల్లం, నల్లని వస్త్రాలను దానం చేయాలి. ఇలా మిథున రాశి వారు దానం చేయటం వల్ల శనిదేవుని యొక్క ఆశీస్సులు పొందడంతో పాటు ఉద్యోగం, వ్యాపారంలో కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు సూర్యగ్రహణం కూడా కావడం విశేషంతో ఎలాంటి పరిహారాలు చేయటం వలన మీ జాతకంలో ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఆచరించండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి కర్కాటక రాశి వారి యొక్క శని అమావాస్య వేళ ఉదయము సాయంత్రము శని యొక్క స్తోత్రాలను పఠించాలి. అదేవిధంగా నువ్వులు, ఆవాల నూనె పేదలకు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల శనిదేవుని యొక్క ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది. మీకు ఆహారం, డబ్బుల కొరత అనేది లేకుండా శని భగవానుడు మీకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. సింహరాశి వారు.
సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి శని అమావాస్య వేళ సింహరాశి వారు హనుమంతుడిని, శనిదేవుణ్ణి పూజించాలి. ఈ రోజున పుష్యరాగము, ఇనుము, నల్ల నువ్వులు, నీటి కుండ, నల్ల గొడుగు తదితర వాటిని దానం చేయటం వలన ఎన్నో శుభ ఫలితాలు మీకు వస్తాయి కాబట్టి తప్పకుండా ఆచరించండి. కన్యరాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి యొక్క శని అమావాస్య వేళ ఉపవాస దీక్షను ఆచరించి శని యొక్క దేవాలయంలో శని మంత్రాలను పఠించాలి. అదేవిధంగా పాదరక్షలను, గొడుగును పేదలకు దానం చేయటం వలన మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి కాబట్టి తప్పకుండా ఆచరించి చూడండి. తర్వాత రాశివారు తులారాశివారు. తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ యొక్క శని యొక్క అమావాస్య సందర్భంగా తులారాశి జాతకులు శనిదేవుడి యొక్క ఆలయంలో నువ్వులు, నూనె సమర్పించాలి. పేదలకు నల్లని వస్త్రాలు, నల్లని నువ్వులు దానం చేయాలి. అలాగే రావి చెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాశి జాతకులకు శనిదేవుడి యొక్క వచ్చిన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు మంచి పురోగతి వస్తుంది. వ్యాపారంలో మంచి పురోగతిని సాధించడానికి అవకాశాలు అనేవి తులారాశి వారికి ఏర్పడతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ యొక్క శని అమావాస్య వేళ వృశ్చిక రాశి జాతకులకు హనుమాన్ చాలీసా పఠించాలి. ఈ పర్వదినాన్న గోమాతకు శునకాలను ఆహారాన్ని ఇవ్వాలి. ఇలా ఇనుప పాత్రలు కూడా దానం చేయటం వలన పుణ్యం లభిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని అమావాస్య ఎంతో యొక్క శని అమావాస్య వేళ ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు, ఒడిదుడుకులు అన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి అమావాస్య అదృష్టాన్ని అయితే తీసుకొస్తుంది. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి ధనుసు రాశి వారు ఈ యొక్క శని అమావాస్య వేళ ఆవి నూనెతో దీపారాధన చేయాలి. పసుపు వస్త్రాలను దానం చేస్తే చాలా మంచిది. శని అమావాస్య రోజు ఇలా పసుపు వస్త్రాలు దానం చేయటం వలన మీ జీవితంలో శాంతి, శ్రేయస్సులు పెరుగుతాయి. ఏవైతే గత కొద్ది కాలంగా కష్టాలను అనుభవించి వస్తూ ఉన్నారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. శని అమావాస్యకు అంత విశిష్టత ఉంది. శనివారంతో కూడిన యొక్క అమావాస్య రోజును ఎలా చేయటం మీ జీవితంలో మంచి ఫలితాన్ని ఇస్తుంది. మకర రాశివారు. రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి మకర రాశి వారు శని అమావాస్య వేళ శని దేవాలయంలో తైలం సమర్పించాలి. అదేవిధంగా శని మంత్రాలను కూడా జపించి చాలా మంచిది. హనుమాన్ చాలీసాను జపించి గోమాతలకు దానం చేయాలి. పేదలకు ఆహారం ఇవ్వటం వల్ల శని సాడేసతి వంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ఆచరిస్తే చాలా మంచిది. శని సాడేసతి నుంచి ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. శని అమావాస్యకు అంతటి విశిష్టత ఉంది కాబట్టి తప్పకుండా ఆచరించండి.
తర్వాత కుంభరాశి వారు. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి కుంభరాశి వారి శని యొక్క అమావాస్య వేళ నువ్వులు, ఇనుప పాత్రలు సమర్పించి బంగారాన్ని దానం చేయాలి. ఈ యొక్క నివారణ చర్యలు శనిదేవునికి ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి ఆస్కారము కలిగిస్తుంది. కుంభరాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు కాబట్టి తప్పకుండా ఆచరించండి. శని అమావాస్యకు అంతటి విశిష్టత ఉంది. ఈరోజు ఈ విధంగా చేయటం వలన మీ జీవితంలో ఉన్న ఏవైతే ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. శని భగవానుడికి అంత పవర్ఫుల్ దేవుడు కాబట్టి మీరు తప్పకుండా ఆచరించండి. తర్వాత మీనరాశి వారు. ఈ రాశి వారికి మీనరాశి వారికి గురువు అధిపతిగా ఉంటాడు. శని అమావాస్య వేళ మీరు ప్రతికూలతలు తగ్గించుకోవటానికి సుందరకాండ, శని చాలీసా పారాయణం చేయిస్తూ ఉండాలి. మీరు ఏ విధమైనటువంటి దానాలు చేయటం వల్ల అదృష్టాన్ని పొందుతారంటే పసుపు వస్త్రాలను దానం చేయండి. ఇలా పసుపు వస్త్రాలు దానం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఇలా 12 రాశుల వారు కూడా శని అమావాస్యతో కూడిన ఈ యొక్క సూర్యగ్రహణం వేళ ఈ విధమైనటువంటి పరిహారాలు చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.